కలం యోధుడా, కరుణా సముద్రుడా, తెలుగు భాష శ్వాసగా జీవించిన ధీరుడా, ప్రజల భాష కోసం పోరాడిన వీరుడా, వ్యవహారిక భాషోద్యమ పితామహుడా, పరమ పవిత్రుడా, సరస్వతి పుత్రుడా, ఓ గిడుగు రామమూర్తి, తెలుగు భాష కీర్తి, తెలుగు జాతి యశోదీప్తి, అందుకోవయ్యా జన్మదిన శుభాకాంక్షలు, అందించు దివి నుండి మాకు నీ దీవెనలు. కలం యోధుడా, కరుణా సముద్రుడా, గ్రాంధిక భాషావాదుల కుట్రలను ఛేదించి ప్రజల భాష ప్రజాస్వామ్య భాషని వాదించి తెలుగునాట ప్రతి చోట భాషోద్యమమై ఎగసి జీవద్భాషకు పట్టం గట్టిన మహనీయుడా, సవర భాష వ్యాకరణం రాసిన మహాపండితుడా, భాషా గ్రంథాలెన్నో వెలువరించిన పరిశోధకుడా, మాతృభాష రక్షణకై నినదించిన భాషోద్యమ నాయకుడా, మాతృభాష రక్షణకై నినదించిన భాషోద్యమ నాయకుడా, కలం యోధుడా, కరుణా సముద్రుడా, గిరిజనులకు అక్షరాలు నేర్పించిన గురువు మీరు, ఉద్యోగము వదులుకున్న భాషోద్యమ యోగి మీరు, భాషకై సర్వస్వం అర్పించిన త్యాగి మీరు, వీరేశలింగానికి గురజాడకు గుండె మీరు, పత్రికలలో పాఠ్యాలలో ఆధునిక రచనలలో పాలనలో లాలనలో తెలుగు భాష వాడాలని నినదించిన భాష సంస్కర్త మీరు. ప్రభుత్వాలు మెడలు వంచి అధికార భాషగా తెలుగును అమలు చేయించిన భాషా ఋషి మీరు.
అధికార భాషగా తెలుగును అమలు చేయించిన భాషా ఋషి మీరు, భాషా ఋషి మీరు. తెలుగు భాష గొడుగు గిడుగు, అక్షరాగ్ని పిడుగు గిడుగు, జీవద్భాషకు పట్టం గట్టిన ముందడుగు గిడుగు, తల్లి పాలాడుగు గిడుగు, తెలుగు వెలుగు అడుగు గిడుగు, తెలుగు జాతి జ్ఞాన జ్యోతి ఒకే ఒక గిడుగు, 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 ఒకే ఒక గిడుగు. Thank you, thank you very much.